నమో పార్వతీపతయే har har Mahadeva Shambho Shankara. Hi అండి, అందరికీ నమస్కారం. కార్తీక మాసంలో దీపదానం చేయడం వలన ఎలాంటి ఫలితం కలుగుతుందో వశిష్ఠుడు ఇలా వివరించాడు జనక మహారాజుకి. ఈ విధముగా కార్తీక మాసము దీపదాన కథను ప్రారంభిస్తున్నా, వినండి భక్తి శ్రద్ధలతో. కార్తీక మాసంలో సాయంకాలం శివాలయంలో దీపారాధన చేయడం వలన అనంతమైన ఫలితం లభిస్తుంది. శివాలయాల గోపురాల ద్వారా శిఖరాల మీద కానీ శివలింగ సన్నిధిని కానీ దీపారాధన చేయడం వలన సకల పాపాలు నశించి పోతాయి. ఎవరైతే కార్తీక మాసం శివాలయంలో ఆవు నెయ్యితో కానీ, నువ్వుల నూనెతో కానీ, విప్ప నూనెతో కానీ, నారింజ నూనెతో కానీ దీపారాధన చేయడం ఎంతో ముఖ్యము. ఎవరైతే ఈ నూనెలతో దీపారాధన చేస్తారో అట్టివారు ధర్మవేత్తలవుతారు. కనీసం ఆముదంతోనైనా దీపం పెట్టినట్లయితే అట్టివారు అత్యంత పుణ్యవంతులవుతారు. ఫలాపేక్షతతో కానీ నలుగురిలో గొప్పల కోసం కానీ దీపారాధన చేసిన వారు శివప్రీతియులు అవుతారు. ఇందుకు ఉదాహరణ ఒక చిన్న కథ చెప్తాను, వినండి. కార్తీక మాస దీపారాధన మహిమ. పూర్వకాలంలో పాంచాల దేశాన్ని పరిపాలించే మహారాజు పుత్రులు లేక మానసికంగా కృంగిపోతూ తపస్సులు మొదలుపెట్టాడు. అతను తప తపస్సు చేస్తుండగానే అటువైకి పైపలుడ అనే మునీశ్వరుడు వచ్చాడు. రాజుగారి తపస్సుని కారణాలు అడిగి తెలుసుకున్నాడు. ఓ మహారాజా, ఇలాంటి చిన్న చిన్న కోరికలకు తపస్సు చేయనక్కర్లేదు. కార్తీక మాసంలో శివప్రీతిగా వ్రతాన్ని ఆచరిస్తే నీ కోరిక ఫలిస్తుంది. వ్రతానంతరము బ్రాహ్మణులను దీపాదానము దక్షిణలతో సంతోషపెడితే నీకు తప్పక పుత్రులు జన్మిస్తారు అంటూ చెప్తాడు పైపలుడు. ఋషికి సంతోషంతో కృతజ్ఞతలు చెప్పి తను రాజ్యానికి వచ్చి రాజు వెంటనే కార్తీక మాసం వ్రతాన్ని ఆచరించాడు. శివుని యొక్క కృపా కటాక్షములకై బ్రాహ్మణులకు దీపారాధనము దీపదానములు చేశాడు. తత్ఫలితంగా మహారాణి గర్భం ధరించింది. సకాలంలో మగ శిశువునకు ప్రసవించింది. ఆ బాలుడుకు శత్రుఘ్ని అని నామకరణం చేశారు. శత్రుఘ్ని గాథ. శత్రుఘ్ని దినదిన ప్ర ప్రవర్ధనమానుడై పెరిగి యువకుడై సకల విద్యల్లోనూ ప్రవీణుడై కూడా వేశ్యాలోనుడై తమ తారతమ్యములన్నీ మరిచి మరవ భేదం లేకుండా విచక్షణారహితముగా వ్యవహరించసాగాడు. ఎందరో స్త్రీలను చెరపట్టాడు. నాస్తికుడై ధర్మధిక్కరణానికి ఒడిగట్టాడు. హితవు చెప్పాలని ప్రయత్నించిన వారిని చంపుతానని బెదిరించాడు. అలాంటి సందర్భంలో మహాసౌందర్యరాశి అయిన ఒక బ్రాహ్మణుని భార్య తారసపడింది. ఆమెను చూసిన వెంటనే మోహావేశంతో మోజులు పెంచు. శత్రుజీ అందగాడు, రాజపుత్రుడు అయినా యువరాజు పట్ల ఆమెకు కూడా మోహం కలిగింది. ఎలాగైనా యువరాజుతో సాంగత్యాన్ని ఏర్పరచుకోవాలని దృఢ సంకల్పాన్ని అమలులోనికి పెట్టుకుని ప్రతిరోజు రాత్రి తన భర్త నిద్రపోగానే తాను నిర్ణయించుకున్న రహస్య స్థావరంలో స్థావరంలో యువరాజుని కలిసి కామక్రీడలలో తేలియాడసాగింది. పాపం ఎంతకాలం దాగుతున్నట్లుగానే వారి రంకు భాగోతం ఆమె భర్తకు తెలిసింది. అతడు ఆవేశంతో ఓ కత్తిని తీసుకుని తన భార్యను క్రీడా స్థావరాన్ని వెతకసాగాడు. ఆ జంట కళ్ళారా చూసి తరువాతనే శిక్ష విధించాలని నిర్ణయించుకుని రాత్రుళ్ళు వారి కోసం రహస్యంగా గాలింపసాగాడు. అతనికి తన విషయం తెలిసిందన్న భయంతో వారు రోజుకో కొత్త స్థలంలో కామక్రీడలు జరపసాగారు. ఆనాడు కార్తీక పౌర్ణమి సోమవారం. ఆ రాత్రి వారికి కామక్రీడకి స్థలం దొరకక ఒక పాడుబడ్డ శివాలయ శిథిలాలను ఎంచుకున్నారు. అర్ధరాత్రి వేళ ఆ జంట అక్కడ కలుసుకున్నారు. గర్భగుడిలోని చీకటిగా కటిక చీకటిగా ఉండటం వలన తన చీరను చించి చిన్న వత్తిలా చేసి చేసింది కామిని.
కటిక చీకటిగా ఉండటం వలన
ఈలోపు యువరాజు ఎక్కడెక్కడో వెతుకుతూ ఆముదము తెచ్చాడు. ఇద్దరూ కలిసి అక్కడ ఉన్న ఖాళీ ప్రమిదలో ఆముదం పోసి వత్తిని తడిపి వెలిగించారు.
ఉన్న ఖాళీ ప్రమిదలో ఆముదం పోసి వత్తిని
ఆ దీపపు కాంతిలో ఒకరి అందాలను ఒకరు చూసుకుంటూ సంభోగంలో లీనమయ్యారు. ఆ విషయం తెలుసుకున్న భర్త అక్కడకు వచ్చి వారిని చూసి ఆవేశం కట్టలు తెంచుకోగా ముందుగా శత్రుజిని నరికాడు.
ముందుగా శత్రుజిని నరికి
తరువాత భార్యను తెగ నరికాడు. తాను కూడా అదే కత్తితో పొడుచుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. అలా ఆ ముగ్గురు ప్రాణాలను కోల్పోయారు. అంతటా యమదూతలు శివదూతలుగా ఒక్కసారి అక్కడకు వచ్చారు. రాకుమారుణ్ణి రంకులాడిని తన వివా విమానంలో శివదూతలు తీసుకుపోయారు. యమదూతలు బ్రాహ్మణుని తీసుకుని నరకానికి బయలుదేరారు. అందుకు ఆశ్చర్యపోయాడు బ్రాహ్మణుడు. ఓ శివదూతల్లారా, ఇదెక్కడి న్యాయం? కాని పని చేసిన వారిని కైలాస భోగం లాంటి సదాచారుడికి నరకం యోగమా? ఇది తగునా అంటూ ప్రశ్నించాడు. అతడు ప్రశ్నించిన శివదూతలు ఇలా జవాబిచ్చారు. మీరెంత పాపాత్ములైనా ఈరోజు కార్తీక పౌర్ణమి సోమవారం. ఈనాడు మీరు శివాలయంలో శివలింగమునకు ఎదురుగా దీపారాధన చేశారు కాబట్టి పాపాలన్నీ నశించి పుణ్యాత్ములు అయ్యారు. ఎలాంటి స్థితిలోనైనా కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి నాడు దీపారాధన చేశాడు. శివాలయంలో దీపార్పణ చేయటం వలన పుణ్యాత్ములు అవుతారు. అలాంటి వారిని చంపిన కారణంగా నీవు పుణ్యహీనుడివి అయ్యావు. అందువలనే నీకు నరకం తప్పదు అంటూ దీపారాధన ఫలితాన్ని చెప్పాడు. శివదూతలు బ్రాహ్మణుడికి శివదూతలకి మధ్య జరిగిన సంభాషణను విన్న శత్రుజీ సంకల్పించుకుని, అయ్యలారా, దో దోషులమైన మాకు కైవల్యం ఇచ్చి మమ్మల్ని పుణ్యాత్ములు చేసిన ఈ అమాయకుణ్ణి నరకానికి పంపించడం భావ్యం కాదు. కార్తీక మాసం గొప్పతన గొప్పదైతే, అందువైన కార్తీక పౌర్ణమి గొప్పదైతే, కార్తీక సోమవారం మరియు గొప్పదన గొప్పదైతే మాతో పాటు కలిసి మరణించిన ఈ బ్రాహ్మణునికి కూడా కైలాసం తీసుకువెళ్ళుట తప్పదు అంటూ వాదించాడు. అంతేకాక తాను తన ప్రియురాలు ఆచరించిన వత్తి తైలమును పుణ్యఫలాన్ని తాముంచుకుని ఆ ద్వీపము వెలిగించిన పుణ్యఫలాన్ని బ్రాహ్మణునకు ధారపోయగా యమదూతలు చెరనుంచి బ్రాహ్మణుని విముక్తుణ్ణి చేశారు.
దాన్ని తాముంచుకుని ఆ ద్వీపము వెలిగించిన
శివదూతలు తమతో బ్రాహ్మణుని కూడా కైలాసానికి తీసుకువెళ్లారు. అలా పుణ్యఫలాన్ని పొందాడు బ్రాహ్మణుడు. కనుక కార్తీక మాసంలో శివాలయంలో కానీ విష్ణాలయంలో కానీ దీపారాధన చేసిన పుణ్యఫలం చెప్పలేనివి కాదు. ఈ మాసం మొత్తం దీపారాధన చేసిన వాళ్లకు జ్ఞాన సంపన్నులై మోక్షాన్ని పొందుతారు. శివాలయంలో చేసిన దీపాన్ని సంపూర్ణ మోక్షప్రదాయినిగా అంటారు.
చేసిన దీపాన్ని సంపూర్ణ మోక్షప్రదాయినిగా అంటారు.
కాబట్టి తెలిసి చేసిన తెలియక చేసిన పాపపుణ్యాలను ఈ దీపదానం వలన పోగొట్టుకోవచ్చు. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.